కృపగల దేవాన్ని ప్రశస్తమైన నామమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. మాకు చాలిన దేవుడవు, మా జీవితములకు సరిపోయిన వాడివి. నీ కృప మా మీద ఉంచి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలు మీ బిడ్డలు స్వామి, చిన్న బిడ్డలు ప్రభా, వారి లోపములు, వారి పాపములు, వారి తప్పితాలు దయచేసి క్షమించండి. ప్రతిరోజు కూడా నీ వాక్యము చేత వారు ప్రక్షాళనము చేయబడి పరిశుద్ధులుగా జీవింతురు గాక. ఆమెన్, ఆమెన్. కృపగల దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా మా ఇమ్మానుయేలు సహవాసం తరఫున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మా కొరకు మీరు చేస్తున్న ప్రార్థనలు, మాకు పరిచర్య విషయంలో చేస్తున్న ఆర్థిక సహాయాలు, ప్రియులారా, మేము నిర్మాణము చేస్తున్నటువంటి గ్రౌండ్ విషయంలో మాకింకా ఎంతో ఆర్థిక సహాయం అవసరం. దయచేసి ప్రార్థించండి, ప్రార్థించండి. ప్రభు చిత్తమైతే ఈ డిసెంబర్లో అది ఓపెన్ చేయాలని మా ఆశ. కాబట్టి ఇంకా ఫ్లోరింగు, ఎలక్ట్రిసిటీ ఏవేవో పనులు ఉంటున్నాయి, పెయింటింగ్ అన్నీ కూడాను. ఇవన్నీ కూడా ప్రభు తన కాలంలో జరిగించున్నట్లు మీ ప్రార్థనలు మాకు చాలా అవసరం. ప్రియులారా, మనం ప్రభు పిల్లలు, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలి. ఆ రీతిగా మనము భయభక్తులతో జీవించినట్లయితే దేవుడు నిజంగా మనల్ని ఎంతగానో ప్రేమిస్తాడు. ఒకసారి ఒక తల్లి తన భర్తతో మాట్లాడుతూ ఒక దైవజనుని గురించి మాట్లాడుతూ ఉంది. మీరు రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుంటే తెలుస్తుంది. ఎలీషా అనేటటువంటి ఆయన షూనేము పట్టణమునకు పోగా ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేశాది గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. ఇక్కడ గమనించాలి, షూనేమి రాండ్లు చాలా అందగత్తెలు. దావీదు మహారాజు పూర్తిగా వృద్ధాప్యములో ఉన్నప్పుడు తన శరీరాన్ని వెట్ట పుట్టించుటకు షూనేమి రాండ్లలో ఒక చక్కని చిన్నదాన్ని అతనికి వివాహము చేశారు. అతని శరీరం వెట్ట పుట్టించి ఆయన ఇంకా కొద్ది కాలము బ్రతకాలి అను ఉద్దేశంతో.
అదేవిధంగా షూనేమీరాళ్ళు చాలా అందగత్తెలు. ఈ ఎలీషా ప్రవక్త షూనేము పట్టణానికి వస్తే ఆ స్త్రీ చూడండి, పేరు లేదు, ఘనురాలైన ఒక స్త్రీ, ఘనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతని బలవంతము చేసెను అని ఉంది. ఈ రోజున చాలామంది దైవ సేవకులు తప్పుగా అనుకోకండి, ఆ మేము వస్తున్నాము, దయచేసి మాకేమన్నా సిద్ధం చేయండి అని చెప్తూ ఉంటారు. అలాగెప్పుడు చెప్పొద్దండి, చెప్పకూడదు కూడాను. ఈ దైవ సేవకులుగా మనం ఎప్పుడు భోజనం దగ్గర మేము వస్తున్నాం, మాకు అది సిద్ధం చేయండి, ఇది సిద్ధం చేయండి చెప్పకూడదు. ఆ తల్లి భోజనముకు రమ్మని ఆ ప్రవక్త గారిని బలవంతం చేశాది. బైబిల్ చెప్తాది ఎలీషా అనే ప్రవక్తని. ఆయన ఆ మార్గము గుండా వచ్చున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఇంట భోజనము చేస్తూ వచ్చేవాడు. ఆ తరువాత ఒక రోజున ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును అని ఆ తల్లి చెప్తుంది. నన్ను గమనించాలి, ఏమి చూసి ఆ తల్లి ఎలీషా ప్రవక్తను భక్తిగల దైవజనుడు అని తెలుసుకొన్నది? ఏమి చూసి? కొన్ని పర్యాలు కొంతమంది భోజనం దగ్గర చాలా కక్కురితి పడుతూ ఉంటారు. ఇది అది అది ఇది తింటూ ఉంటారు. కొన్నిసార్లు నేను కొంతమంది దైవ సేవకుల ఇళ్లకు భోజనానికి వెళ్ళినప్పుడు ఎన్ని రకాలు పీతలు, చేపలు, మాంసము, ఫ్రై, చికెను, దాని తర్వాత థమ్సప్, కోకోకోలా, త్రాగుబోతోడికి వీళ్లకు తేడా లేదు. అంత భయంకరంగా తింటూ ఉంటారు. ఆ తల్లి అతన్ని భోజనానికి బలవంతం చేసినప్పుడు నా నమ్మకం ప్రవక్త మితభాషి, మితభోజనం. ఆయన తక్కువగా మాట్లాడేవాడు, ఎక్కువగా మాట్లాడడు. మితభాషి, మితభోజనం, కొద్దిపాటిగా తాను భుజించేవాడు. ఆ తల్లి ఎన్నో పర్యాయాలు అతన్ని పలకరించాలని ప్రయత్నం చేశాది. కానీ ఆయన ఎప్పుడు తల ఎత్తి ఆమెని చూసి మాట్లాడింది కనిపించలేదు.
దీనిని బట్టి ఆయన ఎన్నో ఆమె అతని కొరకు భోజనాలు సిద్ధం చేసినా ఆయన తగుమాత్రము భోజనం చేసి శుభ్రంగా వెళ్ళేవాడు. కాబట్టి ఆ తల్లి తన భర్తతో మాట్లాడుతూ, మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును అని చెప్పాది. ప్రియులారా, మనం ఎన్నో ఇండ్లకు వెళుతూ ఉంటాం, ఎన్నో కుటుంబాలకు. అక్కడ మన భక్తిని మనము రుజువు చేసుకోవాలి. కొంతమంది ఎట్లా వెళ్తారో తెలుసా? చాలా డాంభికంగా వెళతారు. వాళ్ళతో పాటు పది ఇరవై మందిని తీసుకెళ్తారు. ఆ ఇల్లేమైపోవాలి? దయచేసి గమనించాల్సింది, ఎలీషా ప్రవక్త తనకు ఒక్కడిని శిష్యుణ్ణి తీసుకెళ్ళాడు తోడుగా. అయితే కొంతమంది రోజు సేవకులు ఒక మందను తీసుకెళ్తారు, ఒక గొర్రెల మందలాగా. ఆ ఇల్లు ఆరిపోతుంది. దయచేసి గమనించాల్సింది, అలాగ వెళ్ళకూడదు. అలాగ వెళ్తే ఈ రోజుల్లో అలాగ వస్తేనే ఆయన గొప్ప సేవకుడు, ఆయన చాలా పెద్ద సేవకుడు అని అనుకుంటారు. జనం మనెంబడి తిరిగితే గొప్ప సేవకులు కాదు. అది జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. మన చుట్టూ ఇరవై మంది ఉంటే గొప్ప సేవకులం కాదు. మన గొప్పతనం, మన భక్తి ఆ తల్లి భోజనం దగ్గర కనిపెట్టాది. ఈ విషయాన్ని బాగా గమనించాలి. ప్రియులారా, మనం ఎప్పుడూ కూడా ఎవ్వరికి ఏ విషయములోనూ అభ్యంతరంగా ఉండకూడదు. మనము ఎక్కడికి వెళ్ళినా వారు మనల్ని సంతోషంగా స్వీకరించేటట్టు ఉండాలి. ఆ రీతిగా భక్తి మనము కలిగిన వ్యక్తులుగా ఉండాలి. భక్తి మనకుంటే ప్రయోజనమేముంది అని అడగచ్చు. యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరవ వచనములో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని బైబిల్ చెప్తారు. ఒక వ్యక్తిలో భక్తి ఉంటే ధైర్యం ఉంటుంది. ధైర్యం ఎందుకు? ఆ ధైర్యము మనుషులను ఎదిరించటానికి కాదు. ఎందుకు ఆ ధైర్యం అంటే గమనించాలి, సువార్త ప్రకటించటానికి. అది ఏ సమయమైనా ఏ స్థలమైనా ధైర్యముగా సువార్త ప్రకటించటానికి మనలో ఉన్న భక్తి మనకు ధైర్యము పుట్టిస్తుంది. అందుకు భక్తి చాలా అవసరం. ప్రియులారా, గమనించవలసిన విషయం, దేవుని వాక్యము సెలవిస్తుంది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము చూడండి, చదువుతాను. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట ఉంది. మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించితిమో దానికి మీరు సాక్షులు, దేవుడు కూడా సాక్షి అని అంటాడు. మన భక్తికి మనుషులు సాక్ష్యం ఉండాలి, దేవుడు కూడా సాక్ష్యం ఉండాలి. అక్కడ పౌలు గారు అంటారు, ఏమంటారు తెలుసా? మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను నిందలేని వారుగాను ప్రవర్తించితిమో దానికి మీరు దేవుడు ఇద్దరూ సాక్షులు అంటారు. కాబట్టి ఈ రోజున మన భక్తి మనకు మన భక్తి మన భోజనం దగ్గర తెలుస్తుంది. రెండవది, మన భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది. మన భక్తి మనుష్యులు విశ్వాసుల ఎదుట దేవుని ఎదుట సాక్షిగా ఉండాలి. దేవుడు చెప్పాలి, విశ్వాసులు చెప్పాలి, ఈ సేవకుడు మంచి భక్తి గలవాడు. దేవుడు చెప్పాలి మంచి భక్తి గలవాడని. ఆ రీతిగా దేవుని ఎదుట మనుషుల ఎదుట మన భక్తి నిరర్థకమైతే దానివల్ల ప్రయోజనము లేదు. కాబట్టి దేవుని పిల్లలుగా ప్రతి బిడ్డ కూడా దేవుని యందు భక్తి కలిగి భక్తి కలిగి జీవించాలి. ఆ భక్తి ఒక్క రోజున మనల్ని దేవుని ఎదుట ధైర్యంగా నిలబెట్టడానికి కూడా ప్రయోజనం, అవకాశము ఉంటుంది. భక్తి లేనివాడు దేవుని ఎదుట ధైర్యంగా నిలబడలేడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆ శ్రేష్టమైన భక్తిలో నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.